గ్రేటర్ హైదరాబాద్ పీఠంపై పాగా వేయాలని చూస్తున్న కాంగ్రెస్ పార్టీలో ఖైరతాబాద్ mla danam nagender తీరు చర్చనీయాంశంగా మారింది. కాంట్రవర్సీలకు కేరాఫ్ అడ్రస్ గా ఉంటారనే పేరున్న దానం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే హస్తం గూటికి చేరిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత నిత్యం ఏదో ఒక రకంగా సొంత పార్టీని, ప్రభుత్వాన్ని ఇరుకున పెడుతున్నారనే చర్చ జరుగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న hydra విషయంలో దానం వ్యవహరిస్తున్న తీరు దుమారం రేపుతుంది. hydra కమిషనర్ రంగనాథ్తో ఎమ్మెల్యే మాటల యుద్ధానికి దిగుతూ ఉండటం కాంగ్రెస్ పార్టీని ఇరుకున పెడుతోంది. తాజాగా ఖైరతాబాద్ షాదన్ కాలేజ్ ఎదురుగా ఫుట్పాత్ పై ఆక్రమణలను కూల్చివేతలు చేపట్టిన హైడ్రాకు దానం షాక్ ఇచ్చారు. దావోస్ నుంచి సీఎం వచ్చే వరకు కూల్చివేతలు ఆపాలని అధికారులపై ఫోన్లోనే విరుచుకుపడ్డారు. కుమారి ఆంటీ క్యాంటీన్ విషయంలో సీఎం సానుకూలంగా స్పందించారని, ఆమెకు ఓ న్యాయం, సామాన్యులకు మరో న్యాయమని ప్రశ్నించారు. అధికారులకు పూర్తి స్వేచ్ఛ ఇస్తే ఆ ప్రభుత్వం నిలబడదని, బ్యూరోక్రసీ కంట్రోల్లో పనిచేస్తే ఆ ప్రభుత్వాలకు చెడ్డ పేరు వస్తుందని పేర్కొన్నారు. ఇలా వరుస ఘటనలతో ఆయన జోక్యం చేసుకుంటూ ఉండటంతో ఇంతకు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారా లేదా అనే అనుమానాలు సొంత పార్టీ నేతల్లోనే వ్యక్తమవుతున్నాయి.